సో వీటిని ఒకసారి చూడండి, వీటిని కూడా కర్రీ వండుకుంటారట. ఈ పైన ఉన్న ఆకులు, ఈ ఆకులను కూడా వదిలేస్తలేరు. ఆకులను కూడా మొత్తం జమ చేసుకొని ఆ కవర్లో పెట్టుకుంటారు. చూడండి, బీట్రూట్ ఇది సేమ్ క్యారెట్ లెక్క లేవు. పేరేంటి బాబా?
మూలి మూలి.
ములి ములి అట. మనం డెకరేషన్ పర్పస్ వాడుకునేది ఇగో చూడండి. ఇగో ఈ ఆకుకూరలు కూడా తింటారు, ఘోరంగా ఉన్నాయి కదా. మనం పిచ్చి ఆకులు పిచ్చి ఆకులు వీటిని కూడా తింటారు. ఇగో చూడండి, ఇగో. ఇదైతే సేమ్ నల్లాలం లెక్కనే ఉన్నది. ఇది ఏ మొక్క ఏందో నాకైతే తెలియదు అసలు. ఇక చూడండి, ఈ ఆకును కూడా తింటారు. ఇగో దీని పేరు వచ్చేసి సోయానట. దీని పేరు సోయా. దీని పేరు వచ్చేసి ఇగో బతువా. ఇక్కడనే వింటారు ఈ పేర్లు అన్నీ. ఇగో ఈ అన్నిట్లలో ఇగో ఈ ఒక్క ఆకు నచ్చింది అన్నట్టు మాకు. ఈ ఆకు తీసేసుకుందాం. ఇది ఒకటి బాగా నచ్చింది, ఇది తీసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము సండే మార్కెట్ వెళ్ళినాం. సండే మార్కెట్లో ఇగో ఒకసారి చూడండి, దీన్ని ఏ ఆకు అనుకుంటున్నారు? తోటకూర అనుకుంటున్నారా? కాదు. సండే మార్కెట్లో అయితే నేను పిచ్చి పిచ్చి ఆకులన్నీ చూసిన, లొట్ట పిసికట్ట ఆకు, డెకరేషన్ ఆకులు, కందగడ్డ ఆకులు, ఇంకా అన్ని రకాల ఆకులు ఉన్నాయి కదా. అన్ని రకాల ఆకులలో ఇది ఒకటి బెస్ట్ అనిపించింది. ఇది మా బావకు తెలుసట. దీని పేరు రాయ్ ఏం బావా?
రాయో సాగ్.
రాయో సాగట. దీని పేరు రాయో సాగట. ఇది నేను ఇది ఎట్లా ఉండాలో నాకు అసలు తెలియనే తెలియదు. దీన్ని యూట్యూబ్లో సెర్చ్ చేసి నాకు తెలిసిన రెసిపీ నేను తయారు చేస్తాను. ఈ మొక్కనైతే మంచిగా వస్తే తింటా, లేకపోతే నేనైతే తిననవ్వా, మా బావనే తింటాడు. మా బావ మంచిగా ఉన్నది అంటారు, నేను స్టార్ట్ చేస్తా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఒకసారి చూద్దాం రండి. బావ ఇక్కడ దా. ఇగో ఆనియన్స్, టమాటా, ఇంకా కొన్ని పచ్చిమిర్చి, ఇంకా పోపు దినుసులు అన్నీ మనం రెగ్యులర్గా కర్రీ ఎట్లా చేసుకుంటామో అట్లనే అన్నట్టు. దీన్ని ఫస్ట్ అయితే మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఓకే, నేనైతే కట్ చేస్తాను. అయ్యా ఇది ఎట్లుంటుందో ఏం కథో ఈ వంటకం మా దేవుడికే తెలియాలి, మా బావకే తెలియాలి. నేనైతే టేస్ట్ చెయ్య, మా బావ తిన్నాకనే సేఫ్ అయినాక నేను తింటా. ఇక స్టార్ట్ చేద్దాం వంటని. ఈ కర్రీకి సంబంధించిన పోపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసుకుందాం. టమాటాలు అయితే ఉడికేసినాయి. టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకును మొత్తం చిన్న చిన్న కట్ చేసుకున్నాం కదా, ఈ ఆకును వేసేసుకుందాం.
నేనైతే ఈ ఆకును ఎత్తానా, ఎట్లుంటుందో ఏమో. చపాతీ చేస్తాం కదా, చపాతీలకైతే చూద్దాం ఎట్లుంటుందో. సేమ్ పచ్చకూర ఎట్లా వండుకుంటామో మనం అదే టైప్ వండుకోవడం ఈ రెసిపీ అంతే. ఇప్పటికెట్టి 10 మినిట్స్ అవుతుంది, ఒకసారి చూద్దాం ఎంత కుక్ అయిందో. ఏ పర్లేదు బాగానే అయింది, ఒక 50% అయింది. ఇలా ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం రుచికి తగ్గట్టు. ఇంకో 10 మినిట్స్ ఆగుదాం. ఇక 10 మినిట్స్ అయితే మొత్తానికి కర్రీ అయిపోతుంది. మొత్తానికి అయితే ఉడికేసింది, చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. స్మెల్ మాత్రం బాగానే వస్తుంది, కానీ నేనైతే ఫస్ట్ టేస్ట్ చెయ్య, బాగా తిన్నాకనే నేను తింటా. ఇగో బాగా టేస్ట్ చెయ్యి.
బాగానే ఉన్నది. నన్ను నువ్వు అన్నావు కదా, ఒకసారి తిని చూడు, సూపర్ ఉంటుంది. అన్నంలో ఇంకా సూపర్ ఉంటుంది, అన్నంలో కూడా చూద్దాం ఒకసారి.
మొత్తానికైతే కర్రీ అయిపోయింది. ఈ కర్రీ అయితే తీసుకుపోయి మా బావ కొట్టిద్దాం. ఆ కర్రీ ఎట్లుంటుందో ఏమో అసలు టేస్ట్ చేసి చూస్తాడు. నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉన్నది, ఇది టేస్ట్ ఎట్లుంటుందో ఏమో అని. ఫస్ట్ టైం వండుకున్నాం కదా, చూద్దాం. మొత్తానికైతే మా బావ కొట్టిస్తాను, చూద్దాం టేస్ట్ ఎట్లున్నదో మా బావ చెప్తాడు. బావా
ఇగో నాకు వడ్డించింది.
చెప్పే బావ టేస్ట్ ఎట్లున్నదో.
టేస్ట్ మంచిగానే ఉంటుంది. రాగి సాగు అంటే ఏంటిదంటే బలం ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఎక్కువ పన్నీర్తో కూడా మంచి ఇట్లా రెసిపీ చేసి వండుతారు అన్నట్టు. ఎందుకంటే మా యూనిట్లో మేము తిన్నాం కాబట్టి పట్టి పట్టి మరీ తెచ్చినది. ఇది తినాలంటే ఓ పెద్ద అది చేస్తుంది ఇది, నవ్వు నాకు వద్దు వద్దు అంటుంది. అది నేను చూసి చెప్తా.
మరి నేను ఎప్పుడు తినలే.
అయ్యో సూపర్ ఉన్నది. సేమ్ ఎట్లా మన పచ్చకూర ఉంటుంది చూడు, పచ్చకూర తోటకూర ఎట్లుంటుందో సేమ్ అట్లున్నది, బాగున్నది. కానీ రాగి సాగు తినాలి, ఎందుకంటే బలం. నాకైతే నచ్చింది. నువ్వు కూడా పెద్ద ఎదురు కొట్టకుండా సపరేట్ చేసుకొని తిని, ఇక మంచిగానే ఉంటుంది. ఏవో తినంగా పెద్ద సావు తిని ఇక తిను.
నేను స్టార్ట్ చేస్తాను, మా బావ తిడతాను నన్ను, నువ్వు ప్రపంచంలో నువ్వే వింతగా చేస్తాను ఏంది అని. చూద్దాం, నేను కూడా టేస్ట్ చేస్తా. ఫస్ట్ టైం తింటాను, ఎట్లుంటుందో ఏమో.
నిజంగా బాగుంది అసలు, బాగుంది నిజంగా, సూపర్ అసలు. తినండి మీరు కూడా తెచ్చుకొని. మన ఏరియాలు ఉంటాయో ఉండవో తెలియదు కానీ ఇక్కడైతే అందరు తింటున్నారు. మేము కూడా ట్రై చేసినాం ఎలా ఉంటుందని, సూపర్గా ఉన్నది. మన సైడ్ దీన్ని ఏమంటారో ఒకవేళ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.